శ్రీ వెల్లేటి పవన్ శర్మ గారి యొక్క కనుసన్నలో జరిగినటువంటి కార్యక్రమం ఇంతటితో ముగిసిందని తెలియజేస్తున్నాము. మరి వచ్చిన వారందరికీ ఆ అమ్మ యొక్క ఆశీస్సులు ఎప్పుడు కూడా ఉండాలని, ఇటువంటి కార్యక్రమాలు మును ముందు కూడా చాలా జరగాలని, మరి వారు చెప్పినట్టుగా చాలా ఏంటంటే మనం ఎవరైనా పిల్లలైనా పెద్దలైనా కానీ ఏ నియమ నిబంధనలు పాటిస్తేనే అది దాని యొక్క విలువ ఉంటుంది. అయ్యగారు చెప్పినా అమ్మ చెప్పినా ఎవరు చెప్పినా కానీ ప్రతిదీ నియమము నిబంధనలతో ఉంటేనే దానికి విలువ ఉంటుంది. స్కూల్కు మనం వెళ్తున్నాం, తొమ్మిది నలభై అంటే తొమ్మిది నలభై తొమ్మిది నలభై అయితే బయట ఉంటాం గేటు దగ్గర. అలాగే ఇక్కడ కూడా ఉంటేనే బాగుంటుంది. నాలుగు ముప్పై బెల్ కొడతాం, ఇంట్లో ఉంటాం, మళ్ళా స్కూల్ ఉంటామా, ఐదు గంటలకు ఉంటామా, ముప్పై ఆరు నిమిషాలు బయట పడతాం. అదే విధంగా ఏదైనా కఠినంగా ఉంటేనే అమ్మవారి దయ ఉంటుంది, అయ్యగారి దయ కూడా ఉంటుంది. అయ్యగారి దయ ఉండాలంటే ఆయన చెప్పినట్టు నడుచుకుంటేనే అయ్యగారి దయ ఉంటుంది. కాబట్టి ఇటు కార్యక్రమాలు ఇంకా మును ముందు చాలా చేయాలని మేము ఆశిస్తున్నాము. ఎప్పుడు కూడా మేము సేవ లోపల నిరంతరంగా పాల్గొంటామని, వీళ్ళందరూ కూడా ఇప్పుడు నిరంతర సేవకులు. హిందూ ధర్మం కానీ ఇటువంటి ఒక ధర్మ ప్రచార పరిషత్ కానీ ఏ దానికైనా వీళ్ళు ఎప్పుడు కూడా మునుముందు ఉంటారు. మేము కూడా ఇగో ఈ లక్ష్మీనారాయణ భరద్వాజ్ కూడా ఎప్పుడు కూడా ఈ కార్యక్రమాలన్నీ చాలా చాలా అటెండెన్స్ చేస్తాం. మేము వెనక ఉంటాం, ముందుకు రాము. మేము వెనక ఉండి చేస్తాం కాబట్టి మా శ్రమను గుర్తించే మీకు కూడా ప్రతి పని లోపల నిమగ్నులు కాండి. కార్యక్రమం ఏంటంటే దీక్ష దక్షత రెండు. దీక్ష దక్షత ఉంటేనే అయ్యప్ప దీక్ష తీసుకుంటున్నాం, ఏదైనా దీక్ష తీసుకుంటేంది దాని యొక్క నిబంధన ఏముంటే ఆ దీక్ష తీసుకున్నాం. దీక్ష లోపల వాళ్ళని మన చులకన చేస్తే ఏమవుతుంది, మన దీక్ష ఫలితం ఉండదు. కాబట్టి దీక్షా ఫలితం కానీ దక్షత కూడా కావాలంటే నియమ నిబంధనలు తప్పకుండా పాటించాలి. వారి పవన్ శర్మ గారి యొక్క తల్లిదండ్రులకు కానీ వారి దంపతులకు కానీ అందరి తరపున మనందరి తరపున వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇంకా ఏమైనా అమ్మవారి దయ ఉంటే అన్ని ఉన్నట్టే కాబట్టి వారికి అమ్మవారి దయ ఉండాలి. శుభం.